ప్రసాదాలన్నీ వడ్డిస్తారండి. నూనె, ఇంకా నూనె, డబ్బులు, మనం ఏం ప్రసాదాలు అయితే పెట్టుకుంటామో అవన్నీ వడ్డిస్తారనమాట. ఇది జాతర రోజు నైట్ అండి. చాలా అసలు ఖాళీ లేదండి బాబు. మేమైతే ఆటో మరి వేసుకెళ్ళాము చుట్టాలు ఉన్నారని చెప్పి. అసలు ఆటో పెట్టడానికి ప్లేస్ లేదండి. మా వారు చూడండి ఆటో మధ్యలో ఆపేసి ఆ ఆటోని వెనక్కి తీసుకెళ్ళాలా ముందుకు తీసుకెళ్ళాలా అని ఆలోచిస్తున్నారు అనమాట. ఆ రోజైతే చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది. బండిముత్యాలమ్మ అమ్మవారు అయితే బెంగళూరు నుంచి వచ్చేసారంటండి. బెంగళూరులో రెండు వందల యాభై సంవత్సరాల క్రితం అంటండి కర్ణం గారు మున్సీబ్ గారు బెంగళూరు వెళ్ళారంటండి పని మీద, బ్రిటిష్ వాళ్ళు కాలం అంటప్పుడు. అప్పుడు ఈ అమ్మవారు అయితే నేను ఆవిడ మీతో మీతో పాటు వచ్చేస్తాను, నాకు జాతర అవి బాగా చేయండి, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటానని చెప్పిందంటండి. ఆవిడకి గుడి వద్దని చెప్పిందంటండి. ఎండకి ఎండాలి వానకి తడవాలని చెప్పిందంట. తాటి చెట్టులోనే ఉంటానని చెప్పారంటండి. అందుకని తాటి చెట్టు పూ పూజలు చేస్తారనమాట.
ప్రతి జాతర సంవత్సరానికి ఒకసారి జరుగుతుందండి.
చాలా బాగుంటుంది.
కానీ బండిముత్యాలమ్మ
అమ్మవారి జాతర అయితే అలా కాదు, మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. లేదు ఏదన్నా అడ్డొచ్చి ఉంటే కనుక ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తారండి. నాకు ఊహ తెలిసి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒకే ఒకసారి చేశారనమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మూడు సంవత్సరాలకే చేశారండి. ఒకసారి అనుకుంటా అలా చేశారు, ఏదో అడ్డొచ్చిందని చెప్పి. చాలా బాగుందండి జాతర అయితే. అసలు మా పిల్లలు నేను చాలా ఎంజాయ్ చేసామన్నమాట. మా పిల్లలు పుట్టాక ఇది మూడోసారి అండి ఈ జాతర చేయటం అయితేనే. ఈ సంవత్సరం అయితే మేము ఏటను కూడా వేసుకున్నామండి. కానీ ఆ వీడియో నేను తీయలేదనమాట, మర్చిపోయాను. ఇదిగోండి రంగుల రత్నం అవిని మా పిల్లలు ఎక్కించమంటే మా ఆయన కామెడీ చేస్తున్నారు ఇక్కడ. అరువు అరువు ఎక్కించుకుంటారేమో అడగండి అని చెప్పి ఈయన కొట్లో అరువు ఇచ్చినట్టుగాను వాళ్ళు అరువు పెడతారనుకుంటా. ఇక్కడ సెట్టింగ్లు అవి చాలా బాగా కట్టారండి, భలే ఉందన్నమాట. మా చుట్టాలు అంతే ఊర్లన్నీ కూడా చుట్టాలందరూ వస్తారండి. చాలా పెద్ద పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు. మందులు అవి అయితే చాలా గట్టిగా కాల్చారండి. నాకు అసలు ఎంత భయమో ఈ మందులు కాల్చేటప్పుడు దగ్గర ఉండటం అంటేని. నైట్ టెన్కి వెళ్ళామండి, తెల్లారి గంటలు నాలుగు గంటలకు వచ్చామన్నమాట ఇంటికైతే. మేము బండి కడతారండి, బండి కట్టి ఆ బండిలో కుంభం పోసి బండిని పంపేస్తారనమాట. ఆ బండిని పంపాక ఇదిగోండి ఆటలను అయితే చుట్టూరు తిప్పి లోపల ఘటాలు పెడతారు కదండి, పాక చుట్టూరు తిప్పి అప్పుడు వేస్తారనమాట. ఘటాలను తీసుకెళ్ళిపోయాక ఇదిగోండి బండి వెళ్ళిపోయాక ఆకులన్నీ లాగేస్తారు. ఆకులు అయితే అది కట్టెల పొయ్యిలు అవి పెట్టుకోకూడదండి. ఆ కమ్మలైనా ఆకులైనా ఏమన్నా చెట్లకి అవి దడులు అలాంటివి అయితే కట్టుకోవచ్చు అంట. ఇదిగోండి ఘటాలు అయితే వదిలేస్తున్నారండి. ఎవరో మసలు కాలువలు అయితే వదులుతారనమాట.
చాలా మహిమగల తల్లండి. ఇదిగో చూడండి, దిగి వదులుతున్నారు. మాట్లాడుతున్నానే కానీ నా వాయిస్ గ్యాప్ గ్యాప్లుగా వస్తుందండి. ఎందుకంటే చిన్న కొట్టు ఒకటి ఉంది కదా మాకు, ఎవరొకరు పిలుస్తూనే ఉంటారు. నేను ఇక్కడ ఆపుకుని అక్కడ కొట్టులో పని చూసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. మా వారి కొట్టులో ఉంటే సరే సరే, మా వారు ఈరోజు కిరాయికి వెళ్ళిపోయారండి, ఆటో కదా ఖాళీ ఉండదు. ఇదిగోండి ఘటాలైతే నదిలో వదిలేస్తున్నారండి. అంటే ఎక్కువగా ఎవరు మసలు నదిలో వదులుతారనమాట. అసలు చాలా మహిమగల తల్లండి. ఆ ఘటాలంటండి వెనక్కి రాకూడదంట, వెనక్కి వస్తే ఏదో ఒక అరిష్టం జరుగుతుందంట. మళ్ళీ జ్యోతి నెలల్లో కూడా జ్యోతి వెలుగుతూనే ఉండాలంటండి. అసలు చాలా బాగుంటుందన్నమాట. అందులోకి అవి మట్టి ఘటాలండి, అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా తీసుకువెళ్తున్నారు. ఇదిగోండి వదిలేశారు, వదిలేసి దండం అయితే పెట్టుకుంటున్నారు. అవి ఎలా వెళ్ళిపోతున్నాయి. ఈ ఘటాలు ఒకటి బండి ముత్యాలమ్మ తల్లి, ఒకటి మహాలక్ష్మమ్మ తల్లి, ఒకటి పోతురాజు అనమాట. ముగ్గురు మూడు దేవతలండి. ఫస్ట్ పోతురాజు వెళ్ళిపోతున్నాడు అనమాట. తర్వాత ఏమో బండి ముత్యాలమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి వెళ్తున్నారండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.